అని ఈ జడ జగత్తును ధరించి తానున్నాడు. మనం ఎట్లయితే ధరించి ఈ జీవాత్మ పరమాత్మ ఇద్దరూ గుండెలోనే ఉన్నారు. జీవాత్మ జీవుడు ఉన్నాడు, పరమాత్ముడు ఉన్నాడు. రోజు నువ్వు నిద్రించే సమయములో నీ జీవుడు భగవంతుని చేరుతున్నాడు. ఇది బాగా తెలుసుకోండి. నీవు కొలిచే దేవుళ్ళు, మనకు కనిపించే దేవుళ్ళు, అందులోకి నీ జీవాత్మ పోదు, పోలేదు. కాబట్టి నీకు ఎట్లా దేవుడు సుఖమిస్తాడు? జీవాత్మ పరమాత్మలో చేరినప్పుడు నీవు బ్రహ్మాండమైన సుఖనిద్ర, గాఢ నిద్ర పడుతుంది. అట్లు కాక మరి సరిగ్గా నిద్ర పట్టలేదు అనుకో, అబ్బా నాకు ఏం నిద్ర బాగా పట్టలేదు, నాకు నిద్ర రాలేదు అంటుంటాం. అటువంటప్పుడు స్వప్నం అంటే కలవరింపులు వస్తూ ఉంటాయి నిద్ర సరిగ్గా పట్టకపోతే. అప్పుడు దేవునిలో ఆత్మ లీనము కాలేదని గ్రహించాలి. దేవునిలోకి పోలే, పోతే గాఢ నిద్ర అవుతుంది. ఇటు అటు కాకుండా తిరిగి సచ్చా ఉంది. అప్పుడు నీకు నిద్ర పట్టదు. నీకు నిద్ర పడితే భగవంతుడు తెల్లవారితే శక్తి సుఖము రెండిస్తాడు. మళ్ళీ పనులు చేసుకోవడానికి శక్తి, తెల్లవారు లేచినాంచి అన్నిటికీ నీకు వాడుకోవడానికి శక్తిని ఇస్తాడు. భగవంతుని చేరకపోతే, నిద్ర పట్టకపోతే, మాకు నిద్ర మేలుకుంటే తెల్లవారితే శక్తి రాదు. చూడండి బాగా ఏదో మగతగా నలతగా, అబ్బా నాకు ఏం నిద్ర పట్టలే, రాత్రి నిద్రపోయలేదు, సరిగ్గా అరగను అరగలే అని అంటుంటాం. అంటే భగవంతుని చేరితే అంత శక్తిని ఇస్తాడు పరమాత్మ. అట్టి పరమాత్మను మనము తెలుసుకొని ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలను పాలించాలి, అంటే ఆచరించాలి అంతే. అది అది కాక ఇది కాక బ్రహ్మాండమునకు ఆధారము. ఈ బ్రహ్మాండమంతా నిలిచి ఉంది అంటే ఆయన ఆధారంతోనే నిలిచి ఉంది. బ్రహ్మాండం అంటే ఏమిటివి? ఇప్పుడు ఒక సూర్యుడు ఒక బ్రహ్మాండం, ఒక నక్షత్రం ఒక బ్రహ్మాండం, ఒక భూమి ఒక బ్రహ్మాండం, ఇట్లా ఎన్నో అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి సృష్టిలో. ఒకటి కాదు, కోటాను కోట్లున్నాయి, ఒకటి కాదు. ఆయన సృష్టి ఎంత పెద్దదో బాగా తెలుసుకోండి. కోటాను కోట్లున్నాయి, దానిని ఎంచడానికే సాధ్యము కాలే. అటువంటి వాటిని సృష్టించి ఆయన ఒక్క భాగములోనే ఈ ప్రపంచానంతా సృష్టించి వాటిని ధరించి అంతము లేకుండా ఉన్న పరమాత్మను నీవు చిన్న బొమ్మగా తయారు చేసి గోయిందా ఏడుగొండలవాడ గోయిందా అంటే ఎక్కడి నుంచి నీకు ఫలమిస్తాడు? ఏ విధంగా ఇస్తాడు? కాబట్టి అనంతమైనటువంటి బ్రహ్మపదాన్ని ఎట్లా నీవు ఉపాసించాలి అంటే నీవు ఈ విధమైనటువంటి కర్మలు, యజ్ఞ యాగాదుల వలన, ధ్యానము, యోగము ఇలాంటి క్రియల వలన నీవు